ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వరూప. కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు కమలవాసిని విశ్వరూప. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని పదిహేడవ శ్లోకం సర్వజ్ఞ శక్తి సర్వజ్ఞ శక్తి శ్రీ శక్తి బ్రహ్మ విష్ణు శివాత్మిక ఇడా పింగళిక మధ్య మృణాలిని తంతురూపిణి. నూట ఇరవై నామ నాలుగు పాదాలు ఉన్నాయి. ఇందులో సర్వజ్ఞ శక్తి సర్వజ్ఞ శక్తి ఓం సర్వజ్ఞ శక్తి నమ. సర్వజ్ఞ సుగతో బుద్ధి అమరకోశం సర్వజ్ఞులనిగా బుద్ధుడు బుద్ధుని బుద్ధి శక్తులకే బుద్ధి కుశలతకే సర్వజ్ఞ శక్తి. సర్వజ్ఞో జ్ఞానమత్వం సర్వజ్ఞ సర్వతోము విష్ణు సహస్రనామములు సర్వజ్ఞ సర్వవిత్ ఋగ్వేదము. సర్వజ్ఞుడైన విష్ణుమూర్తి లేక సమస్తము తెలిసిన బ్రహ్మవేత్త వారి శక్తి సర్వజ్ఞ శక్తి. సర్వజ్ఞ శక్తి అనగా బ్రహ్మజ్ఞాన స్వరూపిణి. తదుపరిణామం నూట అరవై ఎనిమిది. శ్రీ శక్తి ఓం శ్రీ శక్తి నమ. శ్రీ ఒక శ్రీదేవి యొక్క శక్తి ఒకటి. రెండు రుచుస్సామాన యజూగంసి యమరుషయ త్రైవిదో విదుః సాహ శ్రీరమత సదాం ఋగ్వేద. ఋగ్యజుస్సామాత్మ వేదత్రయము సత్పురుషులకు శ్రీ అదే అదే ధనము అదే అమృతము. వాణి శక్తి శ్రీశక్తి వైదిక శక్తి. మూడో అర్థం శ్రీ అనగా విశ్వము, శ్రీ అనగా బ్రహ్మ విద్య, శ్రీ విద్య అనగా బ్రహ్మ విద్య. ప్రకాశ దర్శనో దీపోరేప కృష్ణ పరంబలి ఈ త్రిమూర్తి మహామాయ లక్ష్మీ రీకారి ఉచ్యతే. మాతృకా విధానం. సకారమనగా ప్రకాశము కలిగించు దీపం, జ్ఞానము సుఖమును రేప కృష్ణవాచకము ఏకారం త్రిమూర్తి స్వరూపం. కావున శ్రీ అనగా జ్ఞానానంద స్వరూపిణి త్రిమూర్తి స్వరూపిణి యొక్క మహామాయ. సవర్ణమానందము రేప తేజస్సును ఏకారము శక్తును తెలుపును. శ్రీ అనగా బ్రహ్మ విద్యా స్వరూపిణి. శ్రీ శతే లక్ష్మీ సపత్నౌ అహోరాత్రే పాసే పురుష సూక్తం. శ్రీదేవి లక్ష్మీదేవి భగవంతునికి ఇరువురు భార్యలు.
భూదేవి. వారే సత్యభామ రుక్మిణి. శ్రైనా శ్రీ భగవంతుని ఆశ్రయించేందు భౌతిక సంపద శ్రీ లక్ష్యభూత లక్ష్మి. పరం సర్వేశ్వరుడు లక్ష్యభూతురాలను వైదిక సంపద వేదిక వేదలక్ష్మి లక్ష్మి. శ్రీ విద్యనగా భౌతిక విద్యను కూడా అర్థం చెప్పవచ్చు. నూట ముప్పై బ్రహ్మ విష్ణు శివాత్మిక. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమ. బ్రహ్మ విష్ణు శివస్వరూపిణి వారి శక్తే లక్ష్మి. సృష్టికర్త బ్రహ్మరూప గోప్త్రి గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధాన తిరోధాన కరేశ్వరి. లలితా సహస్రనామం బ్రహ్మరూపంలో సృష్టి చేసి చేసేది, విష్ణు రూపంలో స్థితి అనగా పాలన చేసేది, రుద్రరూపంలో సంహారం చేసేది, తెరచాటు నుండి నడిపేది అంత శక్తి. శక్తి లేని వారు ముగ్గురు ఏమి చేయగలరు లేక త్రంబు కాని అమ్మవారి పేరు. త్రయాణం బ్రహ్మ విష్ణు మహేశ్వరాణం త్రిమూర్తులకు తల్లి, లేక త్రిమూర్తులకు శబ్దరూపిణి. ఆ శబ్దమే వేద తదుపరిణామం ఇడా పింగళక మధ్య మృణాల తంతురూపిణి. ఓం ఇడా పింగళికా మధ్య మృణాలి తంతురూపిణ్యై నమః. ఇడా పింగళానాథుల మధ్య సుస్నామి నాడి ఉండును. అది తామర తోడులోని దారం వల్లే చాలా సన్నగా ఉండును. యోగులకు యోగము చేత కుండలిని శక్తి సుష్మానాడి ద్వారా షట్చక్రములు దాటి సహస్రాశ్రమం చేరి అతడు తన పతియగు భగవంతుని కొర అప్పుడు ఆనందంతో వారు కురిపించి అమృత వర్షం కురియను. ఆ వర్షము లేక రమేష పాదుకా పట్టాభిషేకం. అది సుష్మా స్వరూపిణి భగవతి. మంగళాశాసన ప్రైమదాచార్య పురోమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం.